హాయ్ అండి, good morning, welcome back to my channel ismart Anju vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి టూ త్రీ డేస్ వ్లాగ్ అయితే నేను ఈ ఈ వ్లాగ్లోనే యాడ్ చేసేసాను. ఎందుకంటే అవి చిన్న చిన్న షార్ట్ క్లిప్స్ అయితే తీసాను, అందుకే అన్నీ ఒకే వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో విడివిడిగా అయితే మీకు బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఒకే వీడియోలో అయితే అన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి మేము సాటర్డే మార్నింగ్ అయితే సెవెన్ థర్టీకి అలా లేచామన్నమాట. సో ఇంకా లేచేసి పాలు అవి కాగబెట్టేసి పిల్లలకి టిఫిన్ అవి ప్రిపేర్ చేసేసి మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కాఫీ అవి తాగేసాము. ఇంకా తాగేసి పిల్లలకి టిఫిన్ అయితే దోశ వేసి ఇచ్చేసాను, తినేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను హౌస్ అవి క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజా రూమ్ పూజా రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. సో పూజా రూమ్ అనేది సాటర్డేనే కాబట్టి క్లీన్ చేసేసుకుంటున్నాను ఈరోజు. నేను ఇంకా ఇక్కడైతే చక్కగా పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకొని ఈ దేవుడికి పన్ పటాలన్నీ నీట్గా తుడిచి బొట్టు పెట్టేసుకొని ఇలాగా నీట్గా అయితే పూజా రూమ్లో పేపర్ అవేసి ముగ్గు కింద అవన్నీ వేసేసుకొని సర్దేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇప్పటికే లేట్ అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. ఇంకా లంచ్కి అయితే పప్పు పెట్టేశాను సాంబార్కి. ఇక్కడ వచ్చేసి ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఈలోపు చింతపండు గుజ్జు అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, ఆలు, క్యారెట్ అన్నీ కట్ చేసేసి నేను పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు ఉడికిపోయిందంటే గబగబా ఫాస్ట్గా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా వచ్చేసి మీకు ఈవినింగ్ మేము ఫంక్షన్కి కూడా వెళ్తున్నాము. ఇంకా గబగబా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఫాస్ట్గా తినేసేసి ఇంకా పాపకైతే మెహందీ పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంక ఇక్కడైతే నేను తాలింపు వేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ వేసేసి జీలకర్ర అన్నీ వేసేసి పోపు అయితే పెడుతున్నాను. ఇంకా సాంబార్ అయితే కొంచెమే చేస్తానండి, ఎందుకంటే ఎక్కువ చేసుకున్నా వేస్ట్ అయిపోతుంది. మేము ఉండేదే ఫోర్ మెంబర్స్ కదా, సో అందుకనే కొంచెమే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు కావాలి అంటే చిక్కగా చేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కారం, ఉప్పు, మీ సాల్ట్కు తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా బాగా కాసేపు బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనం మరగబెట్టుకోవాలన్నమాట. అవి మరిగేటప్పుడు సాంబార్ పొడి అనేది వేస్తే టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ నేను సాంబార్ పొడి అయితే వేసేసాను. ఇంకా ఇంకా వేసేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నేను కొంచెం సేపు అలాగే సిమ్లో పెట్టేసి స్టవ్ మీదే ఉంచేసాను. ఇంక ఇక్కడైతే సాంబార్లోకి వడియాలు ఫ్రై చేస్తున్నాను. ఈ వడియాలు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. సమ్మర్ కదా, ఇప్పుడు అందరూ వడియాలు పెట్టుకున్నారా? సో నేనైతే ఫస్ట్ టైం వడియాలు పెట్టాను, కానీ చాలా బాగా వచ్చినాయి అండి. సగ్గుబియ్యం వడియాలు పెట్టాను, అలాగే బియ్యం పిండి సగ్గుబియ్యం రెండు మిక్సింగ్ చేసి కూడా పెట్టాను. అసలు ఎంత బాగున్నాయి అంటే నోట్లో అలా వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరినాయి. ఇంకా టూ డేస్ పెడతాను, ఎండ అనేది కొంచెం బాగా వస్తే ఒక టూ డేస్ మళ్ళీ పెడతానండి. అప్పుడైతే మీకు ఈ ఇది ఎలా పెట్టాలి ఏంటనేది ప్రాసెసింగ్ మొత్తం వీడియో కూడా పెడతాను. ఇంక ఇక్కడైతే ఇవి ఫ్రై చేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే లంచ్ చేసేయాలి. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత బట్టలు అవి అని ఆరేసుకోవాలండి. బట్టలు మిషన్లో ఉన్నాయి, బట్టలు అవి ఆరేసేసుకొని ఇంకా చూద్దాం. ఇంక ఇక్కడైతే మేము లంచ్ అయితే చేసేసాము కూడా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాము. అప్పటికే లేట్ అయిపోయి ఆకలి మీద ఉన్నారనమాట పిల్లలు. ఈరోజు లేట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే మెహందీ అయితే నేను క్లీనింగ్ తిన్నవి పళ్ళాలన్నీ క్లీన్ చేసేసుకొని అంట్లన్నీ తోమేసి ఇంకప్పుడు వచ్చి పాపకైతే మెహందీ అయితే పెడుతున్నాను. ఏదో చిన్నగా ఫోన్లో చూసి ఏదో ఒకటి పాపకి పెట్టేశాను. ఇంకా కింద మా ఓనర్ ఆంటీకి కూడా పెట్టమన్నారు. సో ఇక్కడైతే ఇద్దరికి పెట్టేసి మీకైతే చూపిస్తున్నారనమాట. బాగుందా? ఏదో చూసి చిన్నగా సింపుల్గా పెట్టానండి. ఇంక ఇక్కడ మా పాప అయితే డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసుకుంటుంది. షార్ట్స్లో బుల్లి చెక్క ఒకటి వీడియోస్ అనేవి పెట్టుకొని అవి ప్రాక్టీస్ అయితే చేసుకుంటుంది. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే తెలిసిందేగా, టీవీ అయితే వదలరు. కాస్ ఈవినింగ్ కాసేపు ఒక వన్ అవర్ అలా స్టడీ అయితే చదువుతుంది. ఇంకా ఇప్పుడైతే ఆఫ్టర్నూనే కాబట్టి ఇంకా వాళ్ళ ఇష్టం, నిద్రపోమన్నా నిద్రపోరండి. ఇంకా అందుకని ఇంక వాళ్ళకే వదిలేసాము. ఇంకా టీవీ పెట్టేసుకొని వాళ్ళు ఇంకా డ్యాన్స్లు వేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే వీళ్ళక్క డ్యాన్స్ వేస్తుంది కదా, వీడొచ్చేసి కావాలని ఏదో ఒకటి డిస్టర్బ్ చేయాలి కదా, సో అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు, కాసేపు వాటర్ అంటాడు, కాసేపు టీవీ రిమోట్ ఇవ్వమంటాడు. ఇంకొకటి గొడవండి బాబోయ్ ఇద్దరికి. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే పిల్లలు ఇదే గోల కదా. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నారా? సో మా ఇంట్లో అయినా అంతేనండి. చూడండి అక్కడైతే వాడు ఇందాక వెళ్ళాడు చూడండి ఎట్లా వెళ్ళాడు. అసలుకి భరించలేమండి ఒకళ్ళు, నాకంటే నాకు నాకంటే నాకు ఇదే గొడవ ఇంట్లో అయితే.
ఇంక ఇక్కడ ఏమొచ్చేసి ఏదో సాంగ్కి ప్రాక్టీస్ చేస్తుంది. ఇంక మేమైతే ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళాము. వీడియో అయితే ఏం తీయలేదు, ఫొటోస్ అయితే దిగాము, అవి అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మదర్స్ డే కదండి. మదర్స్ డే మదర్స్ డే రోజు మేమైతే అన్నవరం వెళ్తున్నాము. ఈరోజు అన్నవరంలోనే ఉంటాం కాబట్టి ఈ సెలబ్రేషన్స్ అనేవి ఏం లేవు. చక్కగా దేవుడికి పూజ చేసేసుకొని హ్యాపీగా ఇంకా ఇంటికైతే రిటర్న్ అవ్వాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వెళ్తే ముందండి నేను ఈవినింగ్ అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకుంటున్నాను. టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి చక్కగా దేవుడికి పూజ చేసుకొని అంత ప్రశాంతంగా జరగాలి, మంచిగా జరగాలని ఇక్కడ దండం పెట్టేసుకుని ఇంకా మేమైతే టిఫిన్ అవి చేసేసుకొని నైట్ లెవెన్కి అండి ట్రైను. ఇంకా అందుకని ఇంకా నైట్ టిఫినే తింటాం కాబట్టి టిఫిన్ చేసేసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. రైల్వే స్టేషన్లో మేమైతే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి బుకింగ్స్ అవి అయితే ఏం చేసుకోలేదండి. బుకింగ్ చేసుకొని వెళ్ళుంటే బాగుండేది అనిపించింది. అమ్మో బాబోయ్, అసలుకి ఇసిగేస్తే రాలేనంత జనం ఉన్నారండి బాబు. ఎక్కడున్నారో ఏమో కానీ హాలిడేస్ కదా, అందులోనూ సండే కాబట్టి అసలుకి బుకింగ్ చేసుకొని వెళ్ళుంటే బాగుండేదేమో అనిపించింది. సర్లేండి ఇంకా వెళ్ళిపోదే మూవీ కాబట్టి ఆ దేవుడి మీద భారం వేసుకొని ఇంకా అలాగే కూర్చున్నాం, అడ్జస్ట్ అయిపోయి అక్కడే. ఇంకా దేవుడికి అన్నవరం అనేది ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాము. సో ఈ రోజుకైతే నాకు ఆ కోరిక కూడా దేవుడు రప్పించేసుకున్నాడు ఆయన దగ్గరికి. ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాము, ఆయన పిలుపు లేనిది మనమైతే వెళ్ళలేము కదండి. సో ఈ రోజుకైతే నాకు అది కూడా తీరిపోయింది. ఇంకా చాలా బాగా జరిగిందండి వ్రతం అయితే. అక్కడ వ్రతం చేయించుకొని ఈ దర్శనానికి వెళ్ళి వచ్చేసరికి మా పాప అయితే పాపం నీరసం అయిపోయిందండి. అసలుకి తనని చూసుకొనే సరిపోయింది. ఇంకా నేను వీడియో అనేది అక్కడ ఏమైతే షూట్ చేసుకోలేదు. సో ఇంకేదో తప్పక ఏదో చిన్న క్లిప్ అయితే ఒకటే తీసాను, ఇంకా అది కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ రైల్వే స్టేషన్లో ఎంత ఇబ్బంది పడ్డామో అంతే వచ్చేటప్పుడు అలాగే ఉన్నారు, వెళ్ళేటప్పుడు అలాగే ఉన్నారండి. ఇంకా మేమైతే మార్నింగ్ దిగేసాము, ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
కూడా వ్రతం కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకంతేనండి ఈరోజు వీడియో అయితే. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను వచ్చిన తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ కూడా వచ్చేసాము. నెక్స్ట్ డే వచ్చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మేమైతే దేవుడికి చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా పరమాన్నం చేసి పెట్టుకొని ఇంకా దేవు అక్కడ ఇచ్చిన బ్లౌజ్ పీసు, దేవుడిది కాయిన్ అనేది ఇచ్చారండి. ఇంకా క్లాత్ అనేది ఇంటికి కట్టుకోమన్నారు. ఇంకా అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసేసుకొని దేవుడికి నైవేద్యం అయితే పెట్టేసుకొని పొంగల్ అది ఇంకా అవన్నీ నేనైతే సర్దేసుకొని ఇంటికి అవి కట్టేశానండి. ఇంక ఇక్కడైతే పూజ కూడా చేసేసుకున్నాను వచ్చిన తర్వాత. ఇంకా అందరికీ ప్రసాదం పెట్టేసుకొని ఇంకా హ్యాపీగా దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని మేము తినేసాము. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.